జన విజ్ఞాన వేదిక కంభం మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక బోర్డు స్కూల్లో మండల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారిని 2 శర్వాణి ప్రశ్న పత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. సమాజ అభివృద్ధికి శాస్త్ర సాంకేతిక రంగాల ప్రాముఖ్యత ఎంతైనా అవసరమని అన్నారు. అనంతరం జరిగిన మండల స్థాయి చెకుముకి పోటీ పరీక్షల్లో మండలంలోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం మండల స్థాయిలో ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మండల విద్యాశాఖ అధికారి మాల్యాద్రి చేతుల మీదుగా బహుమతులు, సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు. పోటీ పరీక్షల్లో పాల్గొన్న అన్ని పాఠశాల విద్యార్థులకు సర్టిఫికెట్స్ మరియు పెన్నులు బహుకరించారు.
మరి మండల టాలెంట్ టెస్ట్ అంటే మీరు స్కూల్ లెవెల్లో టాపర్స్ వచ్చారు కాబట్టి మీ అందరికీ మరి మండల లెవెల్ పెట్టడానికి మేడం గారిని ఇన్వైట్ చేశాము. మేడం గారు చేతుకున్న పేపర్ ఓపెనింగ్ అవుతుంది. మరి అందరూ కరతాళ ధ్వనులతో
ఇచ్చినటువంటి విషయాన్ని చదివి అర్థం చేసుకొని ఆలోచించి మీలో ఉండేటి సృజనాత్మకతని వెలికి తీయడానికి పెట్టేటువంటి పరీక్షే ఈ చెకుముకి పరీక్ష. తప్పకుండా ఈ చెకుముకి పరీక్ష మీరు రాశారంటే మీలో గొప్ప సృజనాత్మకత అనేటువంటిది దాగి ఉన్నది అనేటువంటిది సుస్పష్టమవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏమిటంటే, ఈ పరీక్షలో మండల స్థాయిలో విజేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ, జిల్లా స్థాయి తర్వాత జిల్లా స్థాయి పోటీ పరీక్షలో వెళ్ళి ఆ పోటీ పరీక్షల్లో మన మండలాన్ని మొదటి స్థానంలో నిలుపుతారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
విలేకరులకు అందరికీ నమస్కారాలు. ఎగ్జామ్ ఎప్పుడెప్పుడు జరుగుతుందో, ఎప్పుడెప్పుడు ఫస్ట్ తెచ్చుకుందామని చెప్పి యాంగ్జైటీతో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా congrats and my hearty best of luck for the test. Okay, స్పర్ధయా విద్య వర్ధతే విద్య అంటే through competition only we can achieve the goals of education కదా. ఒకళ్ళకొకళ్ళు పోటీ పడి చదివితేనే ఆ కాంపిటీషన్లో మనం నెగ్గగలము. ఓన్లీ ఇన్ ఎడ్యుకేషన్, ఒక్క విద్యలో మాత్రమే, and not in all things కదా. కాబట్టి ఇప్పుడు దేనికి తెలియజేస్తున్నాం అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సమాజంలో జరుగుతున్నవన్నీ కూడా తెలుసుకొని ఉండాలి. మనం గడపలకి పసుపు ఎందుకు పూసుకుంటాము, సూర్యుడు ఎందుకు ఎర్రగా ఉండదురా, సూర్యుడు టచ్ చేయలేకపోతున్నాను ఎందుకని, వాన పడినప్పుడు ఎలా పడుతుంది వాన, ఓకే. తర్వాత ఇంత చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటే పెద్దగా ఉండేటువంటి జ్వరము, ఒళ్ళు నొప్పులు అన్నీ ఎట్లా పోతాయి అనే ఉద్దేశం, అవన్నీ కూడా మైండ్లో మనం చిన్నప్పటి నుంచి ఒక దాన్ని ఏమంటారు, ఊహాత్మకమైనటువంటి ఒక వివరణాత్మకమైనటువంటి ఆ దృక్పథాన్ని కలిగి ఉండాలన్నమాట.